ల్యాక్స్ ఆఫ్ ఇన్కమ్ ఎర్న్ చేయాలని, సక్సెస్ఫుల్ గా సెటిల్ అవ్వాలని అందరికీ ఉంటుంది. కానీ ఈ ప్రాసెస్ లో చాలా మంది కొన్ని కారణాల వల్ల ఫెయిల్ అవుతుంటారు. అసలు SUCCESS అవ్వడం కన్నా ఏ కారణాల వల్ల ఫెయిల్ అవుతున్నా అనేది ప్రతి ఒక్క ఏజెంట్ చెక్ చేసుకోవాలి. రియల్ ఎస్టేట్ లో వచ్చాక ప్రతి ఏజెంట్ యొక్క గోల్ నేను SUCCESS అవ్వాలి, నేను మనీ బాగా సంపాదించాలి. అదే ఏజెంట్ కొంత జర్నీ తర్వాత లీడ్స్ రావటం లేదు, నేను SUCCESS కాలేకపోతున్నాను. అసలు SUCCESS అండ్ ఫెయిల్యూర్ కి మధ్య మీరు ఎఫర్ట్ ఎంతవరకు పెట్టారు? SUCCESS అండ్ ఫెయిల్యూర్ అనేది రెండు కూడా మీ మైండ్ లో మీరు క్రియేట్ చేసుకున్నవి. రియల్ ఎస్టేట్ లో నిజంగా మీ గోల్ SUCCESS అయితే మరి ఎందుకు ఫెయిల్ అవుతున్నారు? రియల్ ఎస్టేట్ లో ఫెయిల్ అవ్వడానికి కొన్ని కారణాలను చూద్దాం. చెప్పింది వినకపోవడం, వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోవడం, సెల్ఫిష్ గా ఆలోచించడం, టైం వేస్ట్ చేయడం, మీ ప్యాషన్ మీద ఫోకస్ చేయకపోవడం, బ్లేమింగ్ మెంటాలిటీ కలిగి ఉండడం, కంపెనీస్ జంప్ అవ్వడం, లైఫ్లో సీరియస్నెస్ లేకపోవడం, మీ కెపాసిటీ మీ లెవెల్ని గుర్తించకపోవడం, రియల్ ఎస్టేట్ నాలెడ్జ్ని డెవలప్ చేసుకోకపోవడం, వర్క్ వాయిదా వేయడం, కమిట్మెంట్ లేకపోవడం, కమ్యూనికేషన్ మెయింటైన్ చేయకపోవడం, హానెస్ట్గా ఉండకపోవడం, చీటింగ్ చేయడం, బ్యాడ్ హ్యాబిట్స్కి ఎడిక్ట్ అవ్వడం, వర్క్ షెడ్యూల్ ప్లాన్ చేసుకోకపోవడం, టైం మేనేజ్మెంట్ మెయింటైన్ చేయకపోవడం, ఎక్కువ కమిషన్స్ కి ఆశపడటం, అవార్డ్స్ అండ్ రివార్డ్స్ కోసం రాంగ్ వేస్ లో వెళ్ళడం. ఈ ట్వంటీ రీజన్స్ లో ఏ రీజన్ మీకు SUCCESS కి అడ్డుపడుతుందో ఒకసారి చెక్ చేసుకోండి. మీ స్కిల్స్, మీ బిజినెస్ ఎక్స్పీరియన్స్, మీ గోల్స్, మీ టార్గెట్స్ మీద ఒకసారి ఫోకస్ చేయండి. రియల్ ఎస్టేట్ లో ఎందుకు వచ్చాం, ఏం చేస్తున్నాం, దానికోసం ఎంత ఎఫర్ట్ గా వర్క్ చేస్తున్నాం, లీడ్స్ ఎందుకు రావట్లేదు, డిఫరెంట్ గా థింక్ చేయండి. మీరు ఎప్పుడైతే డిఫరెంట్ గా థింక్ చేసి హార్డ్ వర్క్ చేస్తారో SUCCESS మిమ్మల్ని అదే వెతుక్కుంటూ వస్తుంది. రియల్ ఎస్టేట్ లో ఫ్రెషర్ నుండి ఎక్స్పీరియన్స్ ఏజెంట్ వరకు ఎదురయ్యే ప్రాబ్లం లీడ్స్. లీడ్స్ ఎక్కడి నుంచి వస్తాయి, లీడ్స్ ని ఎలా సంపాదించాలి, కస్టమర్స్ ఎక్కడ ఉంటారు, కస్టమర్స్ ని ఎలా పట్టుకోవాలి, అసలు కస్టమర్ మిమ్మల్ని వెతుకుతున్నాడా లేదా మీరు కస్టమర్ కోసం వెతుకుతున్నారా? ఈ రెండింటి మధ్య ఉన్న చిన్న లాజిక్ అండ్ కన్ఫ్యూజన్ వల్ల చాలా మంది రియల్ ఎస్టేట్ మిత్రులు ఫెయిల్ అవుతున్నారు. SUCCESS కి ముందు ఫెయిల్ అవ్వడం చాలా ముఖ్యం. ఫెయిల్ అంటేనే ఫస్ట్ అటెంప్ట్ ఇన్ లెర్నింగ్. మీరు ఎంత లెర్నింగ్ అలవాటు చేసుకుంటే అంత ఎక్కువగా ఎర్న్ చేయొచ్చు. రియల్ ఎస్టేట్ లో SUCCESS రావాలంటే కష్టాలు వస్తాయి, నష్టాలు వస్తాయి. వాటన్నిటిని దాటుకొని మీలో పైకి రావాలన్న కసి మీలో ఉండాలి. మీ ఆలోచన విధానం మారాలి, మీ పద్ధతులు మారాలి.